హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో స్వీట్ రెసిపీ అండి. ఎలా చేసింది అన్నది వీడియోని క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ ఇంటికి మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా గెస్ట్ కానీ వచ్చింది ఉంటే అప్పటికప్పుడు ఒక 5 నిమిషాలలోనే ఇవి చేసి పెట్టచ్చండి. అంత బాగుంటాయి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా కానీ మనం అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి ఇట్లా నోట్లు ఎత్తనే కరిగిపోతాయి. తిన్న కొద్దీ ఇంకోటి తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటాయండి. ఒక్కదాంతో ఆపరు. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి తురుముకొని. అట్లనే ఒక కప్పు వాటర్స్ తీసుకోండి. వేసుకున్నాక మనకు బెల్లం కరిగితే సరిపోద్ది. మనకి ఎలాంటి ఆనకం వచ్చడం అవసరం లేదు. బెల్లం కరిగితే సరిపోద్ది. బెల్లాన్ని అంతా అట్లా కరిగించుకుంటే చాలు. చూడండి, మనకు బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసి మనం ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అట్లనే కొంచెం చిటికడంతా వంట సోడా, ఒక చిటికడంతా తినే సోడా, ఒక హాఫ్ స్పూను ఇలాక్షి పొడి వేసి పిండి అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు బెల్లం సిరప్ కొంచెం చల్లారుతుంది కదా. ఇప్పుడు మనం దాన్ని స్ట్రైనర్ తోటి మనం దాన్ని అడబోసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా పిండి కలపండి. మనం ఒకేసారి కలిపితే దబ్బన్లు బాగా లూజ్ అయిపోతుంది. అందు గురించి మనం కొంచెం కొంచెం వేసుకుంటూనే కలుపుకోవాలి. మనకు బెల్లపు నీళ్ళు అన్నది ఆయన్ని పడతాయి. కాకపోతే ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోవాలి. స్పూన్ బట్టి బాగా కలపాలి. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఒక 5 నిమిషాలే అంతే టైం. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. పిండి అంతా చూడండి, పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి. మనకు పిండి అన్నది అట్లుండాలి, బాగా లూజ్ వద్దు, బాగా టైట్ వద్దు. ఆ కంటెస్ట్లో ఉంచుకుంటే బ్యాటరీ మంచి పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు మనం అందులోకి కొన్ని మనం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. చిన్న కట్ చేసుకోండి, బాగా చిన్న కట్ చేసుకొని వేసుకోండి లాత కొబ్బరి. అట్లనే ఒక స్పూన్ దాకా నెయ్యి తీసుకోండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేసుకున్నాక అంతొకసారి కలుపుకోండి మళ్ళొకసారి.
చూడండి, బ్యాటర్ ఎలా ఉన్నదన్నది తెలుస్తుంది కదా, అలా ఉంచుకోండి, మనకు పొంగుతూ వస్తుంది. ఇప్పుడు మనం రీపాయికి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడైనాకనే మనం ఇవి ఒక్కొక్క గంట తీసుకొని వీటిని వేసుకోవాలి. మనం అవి కదిలించడం అవసరం లేదండి, అవే పొంగుతూ పైకి వస్తాయి. వీటిని రెండో వైపు వేసుకోవాలి. రెండు వైపులా వేసుకుంటా వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అట్లా కాలితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకో వాయిస్ తెచ్చి ఉంచుతా. ఒకటి చిన్నది గుండ్రడు గంట ఉంటే తీసుకోండి, దానిడైతే మనకు ఈవెన్గా వస్తుందండి. బాగా పెద్దగా కాకుండా బాగా చిన్నగా కాకుండా మీడియం సైజులో వస్తాయి. ఇప్పుడు ఇవి ఇస్తాం. రెండు వైపులు వేసుకొని మంచిగా ఫ్రై చేసి తీసుకునుడే. చూడండి, అట్లా చేసుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. అప్పటికప్పుడు తినబుద్ధి అయినప్పుడు ఒక 5 నిమిషాలలోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి.